నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్ వాల్మీకి రామాయణము అరణ్యకాండము దశమః సర్గః పదవ సర్గ. మునులను రక్షించుట కొరకు రాక్షస వధ చేసెదను అని నేను చేసిన ప్రతిజ్ఞను తప్పక పాలించవలెను అని శ్రీరాముడు చెప్పుట. వాక్యమేతత్తు వైదేహ్యా వ్యాహృతం భర్తృభక్తయా శ్రుత్వా ధర్మే స్థితో రామః ప్రత్యువాచాథ మైథిలీం. భర్తయందు భక్తిగల సీత పలికిన మాటలు విని ధర్మమునందు స్థిరముగా నిలచు రాముడు ఆమెతో ఇట్లు పలికెను. హితముక్తం త్వయా దేవి స్నిగ్ధయా సదృశం వచః కులం వ్యపదిశంత్యా చ ధర్మజ్ఞే జనకాత్మజే. ధర్మములు తెలిసిన దానవు జనకుని కుమార్తెవు అయిన ఓ సీతా, నా మీద స్నేహముతో నీవు నీ ఉత్తమ కులము యొక్క ప్రసిద్ధికి నీకు తగిన హితమైన మాట చెప్పితివి. కిం ను వక్ష్యామ్యహం దేవి త్వయైవోక్తమిదం వచః క్షత్రియైర్ధార్యతే చాపో నార్తశబ్దో భవేదితి. పీడితులైన వారి దీనాలాపములు వినబడకుండా ఉండుట కొరకే క్షత్రియులు ధనస్సు ధరించెదరు అని నీవే చెప్పినావు కదా, ఇంక నేను చెప్పవలసినదేమున్నది? తే చార్తా దండకారణ్యే మునయః సంశితవ్రతాః మాం సీతే స్వయమాగమ్య శరణ్యాః శరణం గతాః. తీవ్రములైన నియమములు గల దండకారణ్యవాసులైన మునులు తాము ఇతరులకు శరణము ఇవ్వగలిగిన వారు. అట్టి మునులు దుఃఖితులై స్వయముగా వచ్చి నన్ను శరణు పొందినారు. వసంతో ధర్మనిరతా వనే మూల ఫలాశనాః న లభంతే సుఖం భీతా రాక్షసైః క్రూరకర్మభిః. దుంపలు ఫలములు తినుచు ధర్మనిరతులై వనములో నివసించు ఆ మునులు కూడా క్రూరకర్మలు చేయు రాక్షసులకు భయపడి సుఖము పొందజాలకున్నారు. కాలే కాలే చ నిరతా నియమైర్వివిధైర్వనే భక్ష్యంతే రాక్షసైర్భీమైర్నరామాంసోపజీవిభిః. ఆయా కాలములలో చేయదగిన అనేక విధములైన నియమములను శ్రద్ధగా పాటించుచూ వనములో నివసించు మునులను మాంసభక్షకులైన భయంకర రాక్షసులు భక్షించివేయుచున్నారు. తే భక్ష్యమాణా మునయో దండకారణ్యవాసినః అస్మానభ్యవపద్యేతి మామాహుర్ద్విజసత్తమాః. దండకారణ్యములో నివసించు ద్విజశ్రేష్ఠులైన ఆ మునులు భక్షింపబడుచున్నవారై మమ్ములను అనుగ్రహింపుము అని నన్ను కోరినారు. మయా తు వచనం శ్రుత్వా తేషామేవం ముఖాచ్యుతం కృత్వా చరణ శుశ్రూషాం వాక్యమేతదుదాహృతం. నేను ఈ విధముగా వారి ముఖము నుండి వెలువడిన మాటలు విని వారి పాదసేవ చేసి ఇట్లు పలికితిని. ప్రసీదంతు భవంతో మే హ్రీరేషా హి మమాతులా యదీదృశైరహం విప్రైరుపస్థేయైరుపస్థితః. మీరు నన్ను అనుగ్రహించండి, నేనే స్వయముగా దగ్గరకు వెళ్లి సేవింపదగిన ఇట్టి బ్రాహ్మణులు నా వద్దకు వచ్చి ప్రార్థించుతున్నారు అనగా ఇది నాకు చాలా సిగ్గుపడవలసిన విషయము. కిం కరోమీతి చ మయా వ్యాహృతం ద్విజ సన్నిధౌ సర్వైరేతైః సమాగమ్య వాగియం సముదాహృతా. నేను మీకేమి చేయవలెను అని నేను ఆ ద్విజులను ప్రశ్నింపగా వారందరూ కలిసి ఇట్లు పలికిరి. రాక్షసైర్దండకారణ్యే బహుభిః కామరూపిభిః అర్దితాః స్మ దృఢం రామ భవాన్నస్తత్ర రక్షతు. ఓ రామా, దండకారణ్యములో స్వేచ్ఛానుసారముగా రూపములను ధరించగల అనేక రాక్షసులు మమ్ములను చాలా పీడించుచున్నారు. ఆ విషయమున నీవు మమ్ములను రక్షింపుము. హోమకాలేషు సంప్రాప్తాః పర్వకాలేషు చానఘా ధర్షయంతి సుదుర్ధర్షా రాక్షసాః పిశితాశనాః. దోషములు లేని రామా, ఎదిరించుటకు ఏమాత్రము శక్యము కాని పచ్చిమాంసము తినే రాక్షసులు హోమములు చేసే సమయములందు పర్వకాలములందు వచ్చి మమ్ములను పీడించుచున్నారు. రాక్షసైర్దర్శితానాం చ తాపసానాం తపస్వినాం గతిం మృగయమాణానాం భవాన్నః పరమాగతిః.
తపస్సు చేసుకొనే మేము రాక్షసులచే పీడితులమై దీనులమై రక్షకుని కొరకు వెదుకుచున్నాము. అట్టి మాకు నీవే గతివి. కామం తపః ప్రభావేశ శక్తా హంతుం నిశాచరాన్ చిరార్జితం తు నేచ్ఛామస్తపః ఖండయితుం వయం. తపః ప్రభావము చేత రాక్షసులను చంపుటకు మేమే సమర్థులము అనుమాట నిజమే. కాని చిరకాలము నుండి సంపాదించుకున్న తపస్సును వ్యయము చేయుట మాకిష్టము కాదు. బహువిఘ్నం తపో నిత్యం దుశ్చరం చైవ రాఘవ తేన శాపం న ముంచామో భక్ష్యమాణాశ్చ రాక్షసైః. ఓ రామా, తపస్సునకు నిత్యము ఎన్నో విఘ్నములు కలుగుచుండును. తపస్సు ఆచరించుట కూడా చాలా కష్టమైనది. అందుచేతనే రాక్షసులు మమ్ములను భక్షించి వేయుచున్నా శాపము ఇవ్వజాలకున్నాము. తదర్ద్యమానాన్ రక్షోభిర్దండకారణ్యవాసిభిః రక్ష నస్త్వం సహ భ్రాత్రా త్వన్నాథా హి వయం వనే. అందువలన సోదర సహితుడవైన నీవు దండకారణ్యములో నివసించే రాక్షసుల చేత బాధింపబడుచున్న మమ్ములను రక్షింపుము. మాకు నీవే రక్షకుడవు కదా. మయా చైతద్వచ శ్రుత్వా కార్త్స్న్యేన పరిపాలనం ఋషీణాం దండకారణ్యే సంశ్రుతం జనకాత్మజే. ఓ సీతా, నేను ఈ మాటలు విని దండకారణ్యములో నివసించే మునులను పూర్తిగా పాలించెదను అని ప్రతిజ్ఞ చేసి తిని. సంశ్రుత్య చ న శక్ష్యామి జీవమానః ప్రతిశ్రవం మునీనామన్యథా కర్తుం సత్యమిష్టం హి మే సదా. నేను ప్రతిజ్ఞ చేసి మునులకు చేసిన ఆ ప్రతిజ్ఞను నాలో ప్రాణాలు ఉండగా మరొక విధముగా చేయజాలను. నాకు సత్యము చాలా ఇష్టమైనది కదా. అప్యహం జీవితం జహ్యాం త్వాం వా సీతే స లక్ష్మణాం నతు ప్రతిజ్ఞాం సంశ్రుత్య బ్రాహ్మణేభ్యో విశేషతః. ఓ సీతా, నేను ప్రాణాలనైనా లక్ష్మణుడినైనా నిన్నైనా విడిచిపెట్టెదను కాని ప్రతిజ్ఞను మాత్రము, విశేషించి బ్రాహ్మణులకు చేసిన ప్రతిజ్ఞను మాత్రము విడువజాలను. తదవశ్యం మయా కార్యం ఋషీణాం పరిపాలనం అనుక్తేనాపి వైదేహి ప్రతిజ్ఞాయతు కిం పునః. ఓ సీతా, ఋషులు నన్ను అడగకపోయినా నేను వాళ్లను పాలించవలెను. వారికి మాట ఇచ్చిన పిమ్మట వేరే చెప్పవలెనా?
మమ స్నేహాచ్చ సౌహార్దాదిదముక్తం త్వయా నఘే పరితుష్టోస్మ్యహం సీతే నహ్యనిష్టోనుశిష్యతే. దోషరహితురాలవైన ఓ సీతా, నీకు నా మీద ఉన్న స్నేహము చేత నీవు మంచి హృదయము కలదానవు అగుట చేత ఇట్లు పలికినావు. చాలా సంతోషించుచున్నాను. ఇష్టుడు కాని వారికి ఎవ్వరూ ఉపదేశము చేయరు కదా. సదృశం చానురూపం చ కులస్య తవ చాత్మనః సధర్మచారిణీ మే త్వం ప్రాణేభ్యోపి గరీయసి. నీవు చెప్పినది నీకు నీ వంశానికి కూడా తగినదిగా అనుకూలముగా ఉన్నది. నా సహధర్మచారిణివైన నీవు నాకు ప్రాణముల కంటే కూడా ఎక్కువైనదానవు. ఇత్యేవముక్త్వా వచనం మహాత్మా సీతాం ప్రియాం మైథిల రాజపుత్రీం రామో ధనుష్మాన్ సహ లక్ష్మణేన జగామరమ్యాణి తపోవనాని. మహాత్ముడైన రాముడు జనక మహారాజు పుత్రికయైన తన ప్రియురాలు సీతతో ఇట్లు పలికి ధనుస్సు ధరించి లక్ష్మణ సమేతుడై సుందరములైన తపోవనములకు వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే దశమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.